ఓం నమో వెంకటేశాయ. వృషభ లగ్నం, వృషభ రాశి. ఈ యొక్క వృషభ లగ్నానికి కేంద్ర కోణాధిపతి రాజయోగ కారకుడైనటువంటి శనేశ్వరుడు పదవ స్థానంలో ఉండడం వల్ల గోచార రీత్యా శశ మహాపురుష యోగం అనే ఒక యోగం ఏర్పడింది. దానివల్ల సంఘంలో గౌరవ ప్రతిష్టలు, మర్యాదలు, పలుకుబడి, కీర్తి, గౌరవం ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశం ఉంటుంది. తొందరగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా వస్తున్నాయి. అలాగే ఈ యొక్క ప్రమోషన్ కోసం ట్రై చేసే వాళ్ళకి ప్రమోషన్ కూడా తొందరగా లభించే అవకాశం ఉంది. భూములు, ఆస్తులు ఇట్లాంటి వాటి యొక్క విలువ పెరిగే అవకాశం ఉంది. అలాగే సుఖ సంతోష అభివృద్ధి మరియు బాగా హ్యాపీగా గడపగలగడం, తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం మరియు భూములు, స్థిరాస్తుల వాటి విలువ పెరగడం. మీరేమైనా భూములు అమ్మాలనుకుంటే కనుక అది మీరు అనుకున్న రేటుకి దగ్గరగా అమ్ముడుపోవడం, కొనాలనుకుంటే మీరు ఏదైతే అనుకున్నారో ఆ రేటుకి దగ్గరగా మీకు భూమి లభించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే దైవీకమైన బలం, శక్తి పెంపొందుతుంది. మరియు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు లాంటివి చెయ్యాలనే ఆసక్తి అధికంగా కలుగుతుంది. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా బాగా పాల్గొంటారు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైనటువంటి వధువు, వధువు అయితే అనుకూలమైనటువంటి వరుడు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఏదైతే అనుకున్నారో అది చే అది చేయడానికి అనుకూలత ఎక్కువ ఉంది కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుని మీరు ఉన్నత స్థాయికి రాగలరు. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే కనుక వారి మధ్య సంబంధ బాంధవ్యాలు అలాంటివి బాగా మెరుగుపడే అవకాశం ఉంది. సినిమా కళాకారులు సినిమాలలో బాగా రాణించగలుగుతారు. వారి ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గాయకులు, అలాగే మ్యూజిక్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ వాయించే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకు కూడా అనుకూలత బాగా ఎక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క అలాగే ఈ యొక్క డాక్టర్స్ మరియు లాయర్స్ ఇట్లాంటి వాళ్ళకు కూడా వృత్తి విషయాల్లో మంచి రాణింపు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకొని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి గురువు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఖర్చుల విషయంలో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు అధికంగా ఉండే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మీరు ఏదైతే అనుకున్నారో ఆ పని పూర్తయ్యేదాకా వేరే వారితో సాధ్యమైనంత వరకు డిస్కస్ చేయకపోవడం మంచిది. అలాగే భూస్థానాన్ని కూడా గురువు పాపి దృష్టితో చూడడం వల్ల స్వల్పమైన భూ సంబంధమైన లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో అప్రమత్తంగా వ్యవహరిస్తే మంచిది. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాప దృష్టి అష్టమ స్థానంలో ఉండడం వల్ల న్యాయపరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక మీరు ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి లాభంలో రాహువు, అలాగే ఐదో ఇంట్లో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందుగా అయిపోయి రాహు మహాదశ పద్దెనిమిది సంవత్సరాలు మిగిలి ఉన్నట్లయితే కనుక మంచిగా లాభించి యోగించే అవకాశం ఉంటుంది. విద్యార్థులు విద్యలో బాగా రాణించగలుగుతారు. మంచి మార్కులు తెచ్చుకోగలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే దైవికమైనటువంటి బలము, శక్తి ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే లాభాభివృద్ధి మరియు వ్యవహారికపరమైన లాభాలు, ధనపరమైన లాభాలు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. అలాగే గురుగ్రహం ఈ యొక్క రెండో తారీఖు మే రెండు నుంచి కొద్దిగా మార్పు చెందుతూ ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా వివాహం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. మే రెండు తర్వాత ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. కొద్దిగా స్టామినా, ఇమ్యూనిటీ కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా స్వల్పంగా మెరిట్ తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ధనపరమైన ఖర్చులు మే రెండు తర్వాత అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. వ్యక్తిగత జాతకంలో కనుక గురు కుజ దశలు ముందరగా కంప్లీట్ అయిపోయినట్లయితే కనుక వ్యతిరేక ప్రభావాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ గురు కుజ దశలు కంప్లీట్ కానట్లయితే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క వేధ అధికంగా ఉండి కొన్ని ఇబ్బందులు, చిక్కులు అధికంగా కలగజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉన్నట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కనుక శని దశ అంతర్దశ కానీ, బుధ దశ అంతర్దశ కానీ, అలాగే శుక్రదశ అంతర్దశ కానీ, రాహుదశ అంతర్దశ కానీ, అలాగే రవి దశ అంతర్దశ కానీ నడిచినట్లయితే కనుక బాగా లాభించి యోగించే అవకాశాలు ఉంటాయి. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకునే అవకాశాలు లభిస్తాయి. కాబట్టి మీరు ఈ యొక్క మంచి శుభ సమయాలన్నింటినీ కూడా బాగా ఉపయోగించుకుని మీరు బాగా అభివృద్ధి కాగలరు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ యొక్క దోష ప్రభావాలని తగ్గించుకుని దైవికమైన బలం శక్తి పెంపొందించుకుని మీరు ఏదైతే అనుకున్నారో అది చ సాధించడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడాలనుకుంటే కనుక మీరు ఈ యొక్క శనగలు కందులు రెండూ కలిపి గురువారం గురువారం కూడా బ్రాహ్మణులకి ప్రాయశ్చిత్త భావనతో ఆ గురుగ్రహ కుజగ్రహ వేధలు మీ మీద ఉన్నాయి కాబట్టి ఆ రెండు కూడా బ్రాహ్మణులకి శనగలేమో పసుపు వస్త్ర సహితముగా, కందులు ఎరుపు వస్త్ర సహితంగా ఒక మూడు గురువారాలు దానం ఇచ్చినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే శివారాధన క్రమం తప్పకుండా చేయడం మంచిది. దగ్గరలో శివాలయం ఉంటే కనుక అక్కడ అభిషేక అర్చనాదులు ఆచరించడం, అలాగే శివుడికి అభిషేకించిన ధ ధరింపజేసినటువంటి భస్మం తెచ్చుకుని రోజు నుదుటను ధరించడం మంచిది. అలాగే డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా సమర్పించి అది రోజు కొద్దిగా ప్రసాదంగా స్వీకరించి మనం బయటికి వెళ్ళినట్లయితే కనుక వ్యవహారికపరమైన విజయాలు ఇవన్నీ కూడా చే చే వ్యవహారికపరమైన విజయాలు ఇవన్నీ కూడా లభించే అవకాశం అధికంగా ఉన్నది కాబట్టి ఈ పరిహారాలను ఆచరించుకుని మీ యోగాల్ని పెంచుకోగలరు. శుభం.